Hi everyone, welcome back to our channel. Friends, మా పిల్లలు మమ్మల్ని అయితే ఎప్పటి నుంచో నాన్న నాన్న నాకు సైకిల్ కావాలి నాన్న అని చెప్పి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఈ రోజైతే వాళ్ళకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి నేను పిల్లలకైతే చెప్పకుండా సైకిల్ని అయితే ఇంటి దగ్గర తీసుకొచ్చి పెట్టాను. సైకిల్ తీసుకొని పెట్టిన తర్వాత ఇదేంది మీకు ఏమైనా తెలుసా అని చెప్పేసి ఇద్దరిని అయితే అడిగాను. మాకు తెలియదు నాన్న అని చెప్పేసి అన్నారు. అప్పుడు వీళ్ళకు సైకిల్ తీసి చూపించాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలైతే. ఎందుకంటే మనకు పిల్లలకి ఏదైనా అడిగితే అది తీసుకొచ్చి ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఎప్పుడైనా సరే. మనకు చిన్నప్పుడు మన అమ్మ నాన్నలు ఏమైనా మనం అడిగినప్పుడు ఇప్పించినప్పుడు ఎంత ఆనందంగా అనిపిస్తుందో, పిల్లలకి వేరే వాళ్ళ సైకిల్ దొక్కుతుంటే ఆ సైకిల్ని చూసి మాకు ఎప్పుడైనా ఈ సైకిల్ దొక్కితే ఎంత హ్యాపీగా ఉంటుందని చెప్పి వాళ్ళు అనుకుంటారు కదా. వాళ్ళ ఆనందం కోసం ఎప్పటి నుంచో నేనైతే సైకిల్ తీసుకురావాలని చెప్పేసి ప్లాన్ చేశాను. మొత్తానికి ఈరోజు అయితే సైకిల్ అయితే తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, సైకిల్ని బాగా తుడిచి సైకిల్కి వాళ్ళమ్మతో ఏ విధంగా పూజ చేయిస్తున్నారో. పిల్లల పిల్లలకి ఇష్టమైన తీసుకొస్తే వాళ్ళ ఆనందానికి హద్దులైతే ఉండవు. చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతారు. చూస్తున్నారు కదా, మా వాడు స్వీట్ డబ్బా అయితే పట్టుకున్నాడు. ఎందుకంటే ఇంటి పక్కల ఉన్న వాళ్ళకి అందరికీ స్వీట్ వస్తారని చెప్పేసి స్వీట్ అయితే తీసుకొచ్చాడు వాడే, ఇంటి పక్కల షాప్ ఉంటే. మన పిల్లలకు మనం ఏం చేసినా ప్రతిదీ స్పెషల్గానే ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పుడు తెచ్చిన వాకర్ నుంచి ఇప్పుడు తెచ్చిన సైకిల్ వరకు ప్రతిదీ మనకు, ప్రతి మూమెంట్ మనకు చాలా ఇంపార్టెంట్. పిల్లలకు మనము ఆడుకునే వస్తువులు ఏది ఇప్పించినా వాటిని మహా అంటే ఒక వన్ వీక్లో కంప్లీట్గా దాన్ని ఇరగొట్టడమో పలగొట్టడమో చేస్తుంటారు. మా పిల్లలైతే చాలాసార్లు ఎంత కాస్ట్లీ వస్తువులు ఇప్పించినా ప్రతిసారి అలానే చేశారు. ఎందుకంటే పిల్లలు దాంతో ప్రయోగాలు చేస్తుంటారు, కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్ చేస్తుంటారు. ఎందుకంటే ఇది పలుకుతుందా పలగదా అని చెప్పేసి దాని మీద ఎక్కి మా పెద్దోడైతే దాని మీద ఎక్కి నిలబడి దాన్ని పలగొట్టేంత వరకు దానికి ఇష్టకుండా చేస్తుంటాడు. అయితే ఈ సైకిల్లోకి ఎన్ని రోజులు ఉంచుకున్నా నాకైతే గ్యారంటీ లేదు. చూస్తున్నారు కదా, స్వీట్లు వేస్తే ఎట్లా ఇస్తున్నారు పిల్లలకందరికీ. ఈ కాలం పిల్లలు మనతో పోలిస్తే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇలాంటి సైకిల్ అయితే నాకైతే నా జీవితంలో మా నాన్న నాకు ఎప్పుడు ఇప్పించినంటే నాకు ఇంకా బాగా గుర్తుంది. ఎందుకంటే ఎయిత్ క్లాస్ అయిపోయిన తర్వాత సమ్మర్లో ఖాళీగా ఉన్నానని పార్ట్ టైం జాబ్ కింద ఇంటింటికి తిరిగి పేపర్ వేసుకుంటానన్న పేపర్ వేస్తానంటే అప్పుడు సెకండ్ హ్యాండ్లో వేరే వాళ్ళ వేరే ఊళ్ళ నుంచి తీసుకొని వచ్చాను ఆ సైకిల్ని అయితే కొనుక్కొని. ఆ సెకండ్ హ్యాండ్ సైకిల్ అయినా సరే ఆ మూమెంట్స్ చాలా చాలా మస్తు ఎంజాయ్ చేశాను. ఇప్పుడు మా రిషి గారు చూస్తున్నారు కదా, వాళ్ళ తమ్ముడిని వెనకాల ఎక్కించుకొని సైకిల్ని ఏ విధంగా తిప్పుతున్నాడో. మా చిన్నోడు చూస్తున్నారు కదా, వాళ్ళ అన్న కష్టపడి సైకిల్ తొక్కుతుంటే ఆరాంగా వెనక కూర్చున్నాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి.